Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే కేవలం పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. Fifty rupees to two hundred thirty rupees దాకా అయితే పడుతుంది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. అలాగే ఇంకా యావరేజ్గా చూసుకుంటే వంద రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతుంది market. Hundred rupees to one eighty rupees మధ్య అయితే ఎక్కువగా జరుగుతుంది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఈరోజు ఇంకో ఓవరాల్ స్టాక్ చూసుకుంటే డెబ్బై ఐదు వేల బాక్సులు అయితే వచ్చాయి. సెవెంటీ ఫైవ్ థౌజండ్ బాక్స్ అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.